మీరన్నారు కదా! ప్రతిదీ ఏది చేసినా ఆర్గానిక్ అని, ఆర్గానిక్ అని కమెంట్లు చేస్తారని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
అది over a point of time అది నెగెటివ్ గూడా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కదా!
హ్మ్.
దానివల్ల నిజంగా ఆర్గానికా?
హ్మ్.
కాదా? అని చెప్పి డౌట్ వచ్చింది అన్నట్టుగా కూడా మీరన్నారు కదా!
అవును.
సో, ఆ నెగెటివ్‌ది పర్సనలైజ్ అవ్వడము ఇవన్నీ కూడా చాలా జరిగాయి కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వన్స్ రెవెన్యూ వస్తుంది. ఆల్ గుడ్ అంతా బానే ఉంది. మీరు ఫేస్ అయ్యారు.
హ్మ్.
వీడియోస్ చేస్తున్నారు. మీరు పాపులర్ అయ్యారు.
హ్మ్.
బిఫోర్ that మీ బ్రదర్ కూడా మీ ఇద్దరు కలిసి చేసేవాళ్ళు కదా!
హ్మ్. హ్మ్. అవునవును.
సో, ఇంత కంప్లీట్ మొత్తం జర్నీ మీతో పాటు జనాలు గూడా ఉన్నారు ఆ జర్నీలో.
హ్మ్. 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 హ్మ్.
ఇంత నెగెటివ్ కామెంట్స్ చేస్తే how did you take that then?
హ్మ్. అంటే నెగెటివ్ కామెంట్స్ అనేది కొత్తేం కాదు నాకు. Right from day one we have started YouTube stories or something. ఫస్ట్‌లో కొన్ని రోజులు పాజిటివ్ వచ్చినాయి. కొత్తగొచ్చింది, కొత్తగా వీళ్ళేదో చెప్తున్నారు, జోష్ టాక్స్ అని వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అంటే మంచి మంచి మాటలు చెప్తున్నారు అని. తర్వాత తర్వాత ఏమైంది అంటే దానివల్ల మనీ రిలేటెడ్ చేయడం అది. అది ఫ్రీగా చూడ్డం కదా!
హ్మ్.
యూట్యూబ్ అనేది, ఇన్‌స్టా అనేది ఇవి.
హ్మ్.
దాంట్లో ఈ ప్రోడక్ట్ కొనుక్కోండి అని చెప్పేసరికి చాలా డబ్బులొస్తున్నాయని ఊహించేసుకున్నారు గానీ కష్టాలుంటాయి బిజినెస్‌లో కూడా, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి.
హ్మ్.
దానివల్ల కొంచెం నెగెటివ్‌గా హనీ అనేది బయట బ్రాండ్స్ కూడా 300, 400కి దొరుకుతది. మనది రూ.
హ్మ్.
1000 ఉంటుండే.
ఓకే.
అంటే 2 టైమ్స్ కన్నా ఎక్కువ, ఆల్మోస్ట్ 2 ½ టైమ్స్. ఎందుకు పెట్టాలి అంత అంటే ఇది నేచురల్ హనీ పెట్టాలి అనేది మన పాయింట్. సో, దానివల్ల నెగెటివ్ కామెంట్స్, అరే నువ్వు డబ్బులు దోచుకుంటావనో, నువ్వు మోసం చేస్తున్నావు, అదొకటి. And at the same time మనం ఈ వీడియో చేసినా, ఇన్ని చేసినా ఎవ్రీ డే చేస్తున్నప్పుడు నువ్వు ఎవ్రీ డే గర్ల్ ఫ్రెండ్‌తోని మాట్లాడుతుంటే ఫోన్‌ల నీకు వారం రోజులు కొట్లాట కాకపోవచ్చు. ఎనిమిదో రోజైనా ఏదో ఒక పాయింట్ దొరుకుతది కదా తనకో నీకో. నువ్వు నన్ను అట్లన్నావు, నేను నిన్ను ఇట్లన్నా అని.
హ్మ్.
అట్లా నా వీడియోస్‌లో కూడా నేను ఎప్పుడో ఒక వీడియో ఆలోచించి, ఆలోచించి వారానికి ఒకటి చెయ్య కదా! ర్యాండమ్‌గా పోతా, చేస్తా, మైక్ తీసుకుంటా, షాప్‌లో ఒకటి, ఫామ్‌లో ఒకటి, ఇష్టం వచ్చినట్టు పోయిన ప్లేసెస్‌లో ఒకటి ర్యాండమ్ వీడియోస్ ఉంటాయి కదా!
హ్మ్.
స్పాంటేనియస్ ఉంటాయి కదా!
ఓకే.
తప్పులు దొరుకుతాయి. మనం తెలవకుండానే చేస్తాం. అవి పట్టుకొని దాన్ని ట్రోల్ చేయడము, దానిపైన నెగెటివ్ కామెంట్స్ పెట్టడము, ఇది చేస్తారు. అంటే పని చేయడం ఎంత కష్టమో అందరికీ కూడా ఐడియా ఉండదు. లైక్ డైలీ వీడియోస్ చేయడము, కెమెరాని ఫేస్ చేయడము, అది అంత ఈజీ జాబ్ ఏం కాదు.
హ్మ్.
ఒకసారి మనం స్టేజ్ ఎక్కినా కెమెరాని ఫేస్ చేయాలన్నా చాలా గుండె ధైర్యం కావాలనేది చేసే వాళ్ళకే ఐడియా ఉంటది కాబట్టి వేరే వాళ్ళందరూ ఏ ఏంది ఇది అది ఇది అని పెడతారు.
హ్మ్.
సో నేను వాళ్ళ గురించి పట్టించుకోను. ఎందుకంటే వాళ్ళు హార్డ్లీ 10-20% ఉంటారు. మిగతా 80% మనల్ని పాజిటివ్ గానే చూస్తారు. అరే they are doing something, he is doing something, he's putting so many efforts into his work అనే వర్షన్‌లోనే చూస్తారు కాబట్టి వాళ్ళ గురించి బతకబుద్ధి అవుతుంది నాకు.
హ్మ్.
80% ఎవరైతే ఉంటారో మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా పాజిటివ్గా ఉంటారో వాళ్ళ కోసం వర్క్ చేస్తుంటా నేను.
ఓకే. చాలా మంది అనుకుంటారు ఎంత సంపాదిస్తారు ఈళ్ళని చెప్పి కదా! బట్ లైక్ ఎంతో జనరల్లీ రెవెన్యూ ఎంతుండేది మీకు?
యాహ్! అంటే ఫస్ట్ ఇనీషియల్‌గా క్లాసెస్ చెప్పేటప్పుడు నాకొక 6,000, మా బ్రదర్‌కి ఒక 6,000, ఇద్దరు కలిపి కూడా డైలీ 10,000 అట్లా వస్తుండే.
హ్మ్.
ఖర్చులు పోను, అన్ని పోను కూడా 7-8,000 అట్లా మిగులుతుండే Per day.
హ్మ్.
అంటే నెలకు ఒక 2-3 లక్షలు అట్లా వస్తుండే.
కాకపోతే తర్వాత తర్వాత ఏమైందంటే వారానికే 6-7 లక్షలు రావడం స్టార్ట్ అయింది. తర్వాత కొంచెం లాక్‌డౌన్ వచ్చి అంతా మూసుకుపోయినాయి కాలేజెస్, ఇన్‌స్టిట్యూషన్స్, మాకు స్పీచ్‌లు లేవు, ఏం లేవు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు యాప్ క్రియేట్ చేసి యాప్ ద్వారా కొంచెం సంపాదించినాం. అవి ఎటు అటు ఖర్చులకే పోతుండే. తర్వాత నేను మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం సెపరేట్‌గా ఉండి అట్లా కష్టాలల్లా దాంట్లో ఏం పైసలు రాకుండే. తర్వాత మళ్ళీ ఫార్మ్స్ అనేవి స్టార్ట్ చేసి కొంచెం డబ్బులొచ్చినాయి. మళ్ళీ ఫుల్ వచ్చినాయి. మళ్ళీ డివోర్స్ అయిన తర్వాత ఏం డబ్బులు లేవు. మళ్ళీ స్టార్ట్ చేసినా ఫుల్ డబ్బులొచ్చినాయి.
హ్మ్.
మళ్ళీ లాస్ట్‌కి ఏం డబ్బులు లేవు. అంటే అన్నీ చూస్తున్నా నేను, లైక్ అప్స్ అండ్ డౌన్స్ వస్తున్నాయి, పోతున్నాయి, వస్తున్నాయి, పోతున్నాయి. డబ్బనేది ఎట్లొస్తదో, ఎట్లా పోతదో తెలవదు గానీ వేలల్లో చూసినా, లక్షలల్లో చూసినా, ఏం లేకుండా జీరో కూడా చూసినా నేను.
హ్మ్.
And I am very confident that ఏదో ఒక పని చేసుకొని అయితే బతకగలం మనము. ఆ టాలెంట్ అయితే ఉంది. అండ్ అది సోషల్ మీడియా, యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్ ఇది చాలా మంచి విషయం అనిపిస్తది నాకు. అంటే ఎవరికో అప్రోచ్ అయ్యి, ఎవరినో ఛాన్స్ అడిగి, ఇప్పుడు ఫస్ట్‌లో ఒకటే ఉంటుండే నాకు, మూవీ ఇండస్ట్రీలో ఎంటర్ కావాలి.
ఓకే.
దిల్ రాజు సార్‌ని కలిసిన, బెల్లంకొండ సురేష్ గారిని కలిసిన, ఎస్‌వి కృష్ణారెడ్డి, ఆర్‌పి పట్నాయక్, ఇగ చెప్తూ పోతే వందల మంది, బోయపాటి సీను, తేజ.
హ్మ్.
అందరికీ ప్లీజ్ అవకాశం ఇయ్యండి, అవకాశం ఇయ్యండి. మా బుక్ మేము ఒకటి రాసింటిమి ఆలోచింపజేసి అని చదవండి.
ఓకే.
మీకు మైండ్ బ్లాక్ అయిపోతది. మాకు కాల్ చేయండి. మేము వస్తాము, జాయిన్ అయితాం. నేనొస్తా ఇట్లనే ఉంటుండే.
హ్మ్.
తర్వాత ఎస్‌వి కృష్ణారెడ్డి, ఆర్‌పి పట్నాయక్ చెప్పిండ్రు. వేరోళ్ళ పైన ఎందుకు డిపెండ్ అయితారు? మీ బుక్‌లో సత్తా ఉంటే మీరే చెప్పండి ఆ కొటేషన్స్, మీరే ఫోన్ కొనుక్కోండి, మీరే ఎదగండి.
హ్మ్.
వేరోళ్ళకి అడిగితే ఛాన్సెస్ ఇట్లనే ఉంటది అన్నట్టు ఎక్స్‌ప్లెయిన్ చేసిండ్రు. సరే అని ఫోన్ కొనుక్కొని వీడియోస్ చేస్తుంటిమి. మైక్ ఏం యూజ్ చేయకుంటిమి, ఎట్లా చేయాలో తెలవకుండే.
హ్మ్. హ్మ్.
అవి ఫ్లాప్ అయితుండే.
ఓకే.
తర్వాత తర్వాత మైక్ కొనుక్కొని ప్రొఫెషనల్‌గా చేయాలి అనేది జోష్ టాక్స్ ద్వారా తెలిసింది. దానికి ఇన్వైట్ చేసి మేము స్పీచ్‌లు ఇస్తే అది ఫుల్ వైరల్ అయినాయి అన్నమాట.
హ్మ్. వైరల్ అయింది. అవును.
అరే! మనం కూడా మైక్ పెట్టుకోవాలి, స్టూడియో ఉండాలి, ఇట్లా చేయాలి అని చేసినాం. 13 స్టోరీస్ రిలీజ్ చేస్తే అన్నీ హిట్ అయినాయి.
హ్మ్.
అరే! అందరికి మనం పరిచయం అయితున్నామని అట్లా కొంచెం జాగ్రత్తగానే పని చేసుకుంటూ పోయినాం. టర్న్‌లు, ట్విస్ట్‌లు వచ్చినాయి. లవ్ అని, మ్యారేజ్ అని, ఫార్మ్స్ అని, ఇదని, అదని వస్తూ పోతూ ఉన్నాయి.
ఓకే.
ఇదంతా నేనేమి ఇట్లా జరిగితే బాగుండు అనుకోలే. కానీ డౌన్ the line జరుగుతూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అది పాజిటివ్ జరిగినాయి, నెగెటివ్ జరిగినాయి. నాకు ఓన్లీ పాజిటివ్ ఫేమే ఇష్టం ఉండే.
ఆఫ్‌కోర్స్ పాజిటివ్‌గానే ఫేమ్ రావాలి అని అనుకుంటారు గదా అందరూ.
హ్మ్. అవును. సో, తెలవకుండా ఇట్లా వస్తాయి. బట్ కష్టాలు వస్తేనే కదా గట్టిగా అయితాం మనుషులం కూడా.
హ్మ్.
లైక్ లేకపోతే యాంటీబాడీస్ ప్రిపేర్ కావు.
<chuckles> ఓకే.
సేమ్ మనకు కరోనా టైంలో కూడా కొంచెం స్ట్రాంగ్ ఉండి ఫిట్ ఉన్న వాళ్ళు సర్వైవ్ అయ్యారు.
సేవ్ అయ్యిండ్రు.
కొంచెం వీక్ ఉన్న వాళ్ళు కొంచెం హాస్పిటలైజ్ అయ్యి చనిపోవడం అట్లా జరిగింది. సో, యాంటీబాడీస్ తయారైనాయి అనిపిస్తది. లైక్ నెక్స్ట్ టైం కూడా ఎప్పుడన్నా ఏదైనా కాంట్రవర్సీ వచ్చినా, ఎవరైనా నెగెటివ్ మాట్లాడినా హే అని నవ్వుకుంటూ అటు నుంచి వెళ్ళిపోయే అంత ధైర్యం ఉంది ఇప్పుడు.
<chuckles> ఓకే.
హ్మ్.
బట్ నిజంగా ఎక్కడి నుండొస్తాయి కొటేషన్స్? పెద్ద డౌట్ ఇది. అంటే లైక్ <smacks lips> ఆ ప్రాస, quotations and all, where do you get it from?
హ్మ్. yeah! అంటే it's morely like my brother does it.
రైమింగ్ కానీ, ఆ లైన్స్ కానీ, రిటర్న్ కొటేషన్స్ ఉంటాయి కదా, మోర్ వర్క్ మా అన్న చేసిందే అది. సో లిమిటెడ్ గానే నేను చేసిన, బట్ ఎఫర్ట్స్ ప్రింటింగ్ లో కానీ ఒక మనిషికి ఇయ్యడంలో కానీ అన్నిట్లో నావి కూడా ఉన్నాయి కాబట్టి ఈక్వల్ అనిపిస్తుండే. నా స్ట్రెంగ్స్ మా అన్న స్ట్రెంగ్స్ టుగెదర్ చేసింది. సో ఆ ప్రాస అనేది అదనేది మోర్ లైక్ నేను కూర్చొని రాసిన కొటేషన్స్ చాలా తక్కువ, నేను స్పాంటేనియస్ గా చెప్పినవే ఎక్కువ. కథలు అవి కూడా నాది ఎట్లుంటది అంటే, ఒక కథ నాకు ఎవరని చెప్పినా నేను చదివినా వాళ్ళ వర్షన్ కి నా వర్షన్ కి చాలా తేడా ఉంటుంది. నేను రీమేక్ చేయలేను. నేను దాన్ని కొత్తగా అసలు ఎవ్వరు ఇది రీమేక్ చేస్తున్నా అని కూడా అనుకోరు, అంత కొత్తగా చెప్తా ఒక కథని. సో అదే నా స్ట్రెంగ్త్. అండ్ మీరు అన్నట్టు మాటలు అవి కూడా ఫస్ట్ నుంచి కూడా కొంచెం తక్కువే. చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకు హాయ్ చెప్పే దగ్గర నుంచి కొంచెం నర్వస్నెస్ ఉంటుండే, అరే మామూస్తే ఎట్లా మాట్లాడాలి, తప్పు మాట్లాడతామేమో అట్లా భయాలు.
వాళ్ళు అడిగిన క్వశ్చన్ కి మాత్రమే
ఆన్సర్ ఇవ్వాలి. ఫంక్షన్స్ లో కూడా అసలు వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారా అంటే ఒక టెన్షన్ ఉంటుండే లోపల. లేదా గర్ల్ తో మాట్లాడాలన్నా హాయ్ చెప్పాలన్నా వాళ్ళు ఏమనుకుంటారో, ఎట్లనో టీచర్ కి డౌట్ అడిగితే ఏమైపోతుందో, కంప్లీట్ ఇంట్రోవర్టే ఉంటే. బట్ ఆన్ స్టేజ్ వచ్చేసరికి ఆ స్టేజ్ మనం ఓన్ చేసేసుకునే నేచర్ వచ్చింది. లైక్ వాళ్ళందరూ ఆడియన్స్, మనం ఇక్కడ ఏం చెప్పినా వాళ్ళు వినడానికి ఉన్నారు అని నాన్ స్టాప్ మాట్లాడడం వల్ల మెల్లమెల్లగా అలవాటు అయింది. సో అదే స్ట్రెంగ్త్ అయిపోయి అదే ఒక దగ్గర చిన్న వీక్నెస్ లా కూడా అయిపోయి, but end of the day అనుకున్నట్టే ఉంది. ఇప్పుడు లైక్ ఈ రోజు కూడా మాల్కి పోయినా కొంపల్లిలో, పీపుల్ రికగ్నైజ్, they ask. ఇప్పుడు లాస్ట్కు అక్కడ ప్రోడక్ట్ అమ్మే వాళ్ళ దగ్గర నుంచి బిల్లింగ్ కౌంటర్ లో అందరూ గుర్తుపడుతున్నారు, కస్టమర్స్ గుర్తుపడుతున్నారు, పాజిటివ్ గానే చూస్తారు, నవ్వుతారు, మాట్లాడతారు, అంతా మంచినే ఉంది. సో హీరోలానే చూస్తున్నారు.
<laughs>
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.